అందరికీ నమస్కారం అండి. నా పేరు సోమశేఖర్, agriculture ఆఫీసర్ అండి. ప్రధానంగా వరిలో ఈ సమయంలో అంటే ఇది పాలు పోసుకునే టైము, పొట్ట తగిలి పాలు పోసుకునే టైము. ఈ టైంలో తెల్లకంకి ఎక్కువ వస్తూ ఉంటుంది. ఈ తెల్లకంకి రాకుండా రైతులు Keldan fifty S P cartap hydrochloride అనే మందుని లీటర్ నీళ్ళకే రెండు గ్రాములు వేసుకుని స్ప్రే చేసుకుంటే బాగా కంట్రోల్ అవుద్ది. దీనికన్నా ఎప్పుడైతే ఈ primordium తగిలిందో ఆ టైంలోనే ఎకరానికి ఎనిమిది కేజీలు గుళుకులు, అంటే ఫోర్ జీ గుళుకులు, కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ గుళుకులు వేసుకుంటే చక్కగా పంట వస్తుంది. అదేవిధంగా తర్వాత మనం మోనోక్రోటోఫాస్ లీటర్ నీళ్ళకే వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకున్న ఈ కాండం తొలిచే పురుగు తెల్లకంకి రాకుండా ఆపుద్ది. అందువలన అందరూ కూడా అలా చేసుకుంటే బాగుంటుంది. ఇది కాకుండా కొరాజెన్ అనే మందు ఉంది, అది కూడా లీటర్ నీళ్ళకి పాయింట్ త్రీ ఎంఎల్ కాడికి వేసుకుని స్ప్రే చేసుకోవాలి. ఈ ఏదే ఏది ఏ కెమికల్ వాడుకున్నా క్లోరిపైరిపాస్ వాడినా అది సిస్టమిక్ కాంటాక్ట్ రెండు విధాలుగా పనిచేసి అది కంట్రోల్ అవుద్ది. కాబట్టి అందరూ కూడా రైతులు ఈ చర్యలు పాటించి సస్యరక్షణ చేసుకోవాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడే ఈ టైంలో అగ్గి తెగులు వస్తుంది. వరిలో అగ్గి తెగులు ఈ ఎండల ఉడికి అగ్గి తెగులు వస్తూ ఉంటుంది. అగ్గి తెగులకి కామన్గా మనం ట్రైసైక్లజోల్ అంటే భీము, బాణు ఇలాంటివన్నీ, అగ్ని ఇలాంటి బ్రాండ్స్ అన్నీ ఉన్నాయి. అది లీటర్ నీటికి పాయింట్ సిక్స్ గ్రామ్స్ అంటే ఎకరానికి నూట అరవై గ్రాములు మనం తీసుకుని స్ప్రే చేసుకుంటే బాగా ఆ అగ్గి తెగులు కంట్రోల్ అవుద్ది. ఇది కాకుండా పొడ తెగులు వస్తూ ఉంటుంది. పొడ మచ్చల మచ్చల రూపంలో ఉంటుంది. పొడ తెగులకి కాంటాఫ్ అనేది ఫేమస్, అంటే హెక్సాకొనజోల్ ఫైవ్ ఈసీ మందు, అది లీటర్ నీళ్ళకి టూ ఎంఎల్ వేసుకుని స్ప్రే చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇది కాకుండా చాలామంది ఇప్పుడు అజాక్సిస్ట్రాబిన్ అని, ప్యూబికోనజోల్ ఇలాంటి కాంబినేషన్లు అన్నీ వాడుతున్నారు. అవన్నీ వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది మోతాదుని బట్టి వాడుకుంటే ఈ యొక్క మన షీత్ బ్లైట్ అంటే మన కాండం షీత్ బ్లైట్ మరియు అగ్గి తెగులు రెండు కూడా కంట్రోల్ అవుతాయి. ఇది కాకుండా ఈ టైంలో ఇక నుంచి వచ్చేది సుడిదోమ. దోమ మొదళ్ళంట రసాన్ని పీల్చేస్తూ ఆ మొదళ్ళలోనే మన అరటిపళ్ళు గుత్తులాగా అరటిపళ్ళు గుత్తులాగా మనకి గుడ్లు పెడతా ఉంటాయి. వాటిని మనం దాని నుంచి నిమ్స్ వస్తాయి, అవన్నీ రసం పీల్చేసి సుళ్ళు సుళ్ళు కింద పడిపోద్ది. అందుకనే సుడిదోమ అంటాం. దానికి రైతులందరూ కూడా పెగ్జలాన్ అనే మందు మన సింజెంటా అది ఫేమస్, అది అది ninety four M L per acre అది స్ప్రే చేసుకుంటే బాగా కంట్రోల్ అవుతుంది. ఇది కాకుండా చెస్ అని, టోకెన్ అని ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ దీంట్లో ఏది చేసుకున్నా సస్యరక్షణ బాగా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ వరిలో సస్య సస్యరక్షణ చర్యలుగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
నా పేరు ఇసాక్ అండి, కారం ఇసాకు. ఎలగ బుట్టలు ఎప్పటి నుంచో ఎనభై రెండు కాడి నుంచి బుట్టలు పెడుతున్నాం చిన్నప్పటి నుంచి అండి. ఇలాగ పొట్ట దిశలో ఎక్కువగా ఎలకలు పాడు చేస్తాయి. అప్పుడు బుట్టలు ఎట్టి వరిసేని కాపాడుకోవాలండి. ఎలగ బుట్ట అండి, ఇదిగోండి ఇలాగ
ఎలక ఎలా పడుతుందో ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇలా పెడతామండి. ఇదండి.
అలా పెట్టి దాంట్లో ఒగ్గేస్తారా?
ఇలా గుచ్చుతాం, గుచ్చితే ఎలక రాగానే ఇలా పట్టిపోద్దండి.
ఓకే.
అదండి.
అది ఎక్కడ చేలో పెట్టి చూపించు.
అక్కడ పెట్టేస్తాను.
చేలో పెట్టి ఎలా ఒగ్గుతావో ఒగ్గేసి కొత్త దాంట్లో గింజలు నువ్వు ఎలా చేస్తావో అలా చెయ్యి.
ఇందా ఇందా పెట్టిన కూడా పెట్టేస్తాను.
అక్కడ ఎకరానికి ఎన్ని బుట్టలు పెడతావు?
ఈయన లెక్క ఉండదండి. పదిహేను మట్టి పెడతామండి, తిరుగుబాటు మట్టి.
పదిహేనా?
అబ్బాయి పదిహేను అంతే అండి.
ఎలకలు ఎక్కడ మెసులుతాయో అక్కడ పెడతావా?
ఎలకలు తిరిగి కాడండి ముప్పై రూపాయలు ఎలక.
ఇరవై ఎంత తీసుకుంటున్నారు?
ఎలక్కి ముప్పై అండి. మెర బాడవ సేలలు అయితే కాలువ కింద అయితే వంద ఎలక్కి.
అంటే బుట్ట పెట్టినందుకు ముప్పయా? ఎలక పడితేనేనా?
పడితే అండి, ఎలక పడితే అండి.
ఎలక పడకపోతే డబ్బులు ఎవరు? అంతే కదా.
ఎవరండి కూలి పనికి కూడా పెడతామండి.
కూలి పని అంటే ఎంత తీసుకుంటారు?
వంద బుట్టకి వెయ్యి రూపాయలు అండి. పడినా పడపోయినది రెండండి ఇచ్చేస్తారండి.
ఎన్ని ఎకరాలకు వెయ్యి రూపాయలు?
మూడు ఎకరాలు రెండు ఎకరాలు పెడతామండి. అంతే అండి. వంద బుట్టలు
అంటే ఇప్పుడు
మూడు ఎకరాల మీద వంద బుట్టలు పెడతారా?
అంతే అండి.
దాళవాసారా రెండు సీజన్లో కూడా మీకు పనులు ఉంటున్నాయా?
ఉంటాయండి. దాల్వా సీజన్ ఖాళీ అండి.
మిగతా టైం ఖాళీ.
ఏడుశనగ చేలుకు కూడా వెళ్తామండి.
వెళ్తారా? ఓకే.
చెరుకు తోటలో కూడా ఎలక బుట్టలు పెడతారా?
చెరుకు తోటలో కూడా పెడతామండి. మినపశాలలో ఏడుశ
ఎక్కడ పెట్టినా ఎలక పడితే ముప్పై రూపాయలు. మామూలుగా ఎన్ని ఎలకలు పడతాయి మామూలుగా మీకు?
చెప్పలేమండి నిన్నని.
నీ దగ్గర ఎన్ని బుట్టలు ఉన్నాయి?
నా దగ్గర రెండు వందలు బుట్ట ఉందండి.
రెండు వందల బుట్టలు ఎంతకాలం నుంచి మీరు
ఎప్పటి నుంచో పెడతామండి. చాలా మట్టి అండి. నేను ఎనభై రెండు కాడి నుంచి నేర్చుకున్నానండి చిన్నప్పుడు, అంతప్పుడు అండి.